ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు నీకు ఒక పరీక్ష పెట్టబోతున్నాడు. నీకు ఎన్ని మార్కులు వస్తాయో చూడు. ఐదుకు ఐదుకు మార్కులు తెచ్చుకుంటావో, ఐదుకి రెండు మార్కులు తెచ్చుకుంటావో, మూడు మార్కులు తెచ్చుకుంటావో, లేదా సున్నానే తెచ్చుకుంటావో నువ్వు పూర్తిగా చూస్తేనే నీకు ఎన్ని వస్తాయి అని నీకు అర్థమవుతుంది తల్లి.
బిడ్డా.
ప్రతిరోజు కూడా నేను నీకు కొన్ని సందేశాన్ని అందిస్తున్నాను. నా సందేశాలన్నింటినీ కూడా వింటూనే ఉన్నావు. మరి నా సందేశాలన్నింటినీ కూడా వింటూ నువ్వు ఎంతవరకు వాటిని ఆచరణలో పెడుతున్నావు, నీ జీవితంలో వాటిని ఎంతవరకు ఆచరణలో పెట్టి అమలు చేసుకుంటూ వచ్చి నీ జీవితాన్ని సంతోషమయంగా తీర్చుకుంటున్నావు, ఇదంతా కూడా నాకు తెలియాలి అంటే కనుక ఈరోజు నేను నీకు తప్పకుండా ఒక పరీక్షను పెట్టి తీరాలమ్మా. ఎందుకంటే ప్రతిరోజు కూడా తండ్రి స్థానంలో ఉండి బిడ్డకి ఉపదేశించినట్లు, బిడ్డ ఎక్కడెక్కడికో బంధాలతోటి, కష్టాలతోటి, నష్టాలతోటి కృంగిపోకుండా, లోతున కూరుకోపోకుండా ఎక్కడికక్కడ ఓదార్పుని, నీ ధైర్యాన్ని ఇచ్చే మాటలని నా సందేశాల ద్వారా చెబుతూనే వస్తున్నాను. అయినప్పటికీ కూడాను కొంతమంది అంటే నా భక్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంతమంది నా సందేశాలన్నీ మహాప్రసాదంగా భావించి జీవితంలో ఆనందంగా ఉండటం కోసం వాటిని ఒక దారిని ఎంచుకొని ఆ దారిలో ప్రయాణిస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం వాటిని అసలు లెక్కలోకి తీసుకోకుండా ఈ చెవితో విని ఆ చెవిలో పడేస్తున్నారు. బిడ్డ, కనుకనే నా సందేశాల యొక్క ప్రభావం అనేది నా బిడ్డల మీద ఎంతవరకు పనిచేస్తుందో నేను అడిగే ఈ ప్రశ్నల ద్వారా నాకు పూర్తిగా తెలుస్తుంది బిడ్డ. ఎక్కువ ప్రశ్నలు లేవు, భయపడకు, పరీక్ష అని చెప్పి కంగారు పడకు. ఎందుకంటే ఏ తండ్రి కూడా తన బిడ్డ ఫెయిల్ అవ్వడానికి అంటే ఫలితం పొందకుండా ఉండటానికి ఎటువంటి పరీక్షను కూడా పెట్టడు. తన బిడ్డ మంచి మార్కులతో పాస్ అయ్యే విధంగానే పరీక్షను పెడతాడు. కానీ తన బిడ్డ తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ పరీక్ష పెట్టడం అయితే జరుగుతుంది బిడ్డ. నీకు ఎన్ని మార్కులు వస్తాయో ఈ పరీక్షలో నాకు కింద బాబా ఐదుకి నాకు మూడు మార్కులు వచ్చాయి, బాబా ఐదుకి నాకు సున్నా మార్కులు వచ్చాయి, బాబా ఐదుకి నాకు ఐదు మార్కులు వచ్చాయి, బాబా ఐదుకి నాకు నాలుగు మార్కులు వచ్చాయి అని నువ్వు చెప్పి నువ్వు అబద్ధం చెప్పకుండా ఎన్ని మార్కులు వచ్చాయో అన్ని మార్కులు నువ్వు కామెంట్ సెక్షన్లో రాయాలి. అర్థమైంది కదా? అప్పుడే నా సందేశాల ప్రభావం నీ మీద ఎంతవరకు ఉంటుందో నాకు పూర్తిగా తెలుసు. మరి ప్రశ్నలు అడగడం మొదలు పెట్టమంటావా? పరీక్షకు సిద్ధంగా ఉంటావా? అయితే పరీక్ష సమయం ఆసన్నమైంది. అందులో మొదటి ప్రశ్న, బిడ్డా, మీకు ఎవరైనా కానీ నీతో అబద్ధం చెబుతున్నారు అంటే నువ్వు వారితో గొడవకి అంటే వారితో వాదన పడడానికి సిద్ధపడతావా లేదా? వీరితో నాకెందుకు, వీరితో గొడవ పడితే నాకేం వస్తుంది, వీరు చెప్పేది అబద్ధం అని చెప్పి నాకు అర్థమైపోయింది కదా, ఇక వీరితో నాకు గొడవ పడాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అలా నవ్వుకుంటూ వదిలేసి వెళ్ళిపోతావా? ఇదే మొదటిసారి మొదటి ప్రశ్నకు సమాధానం. మరి నేను ఇచ్చిన సమాధానాన్ని నువ్వు కదా, నువ్వు ఏం సమాధానం చెప్పావు? నీకు మంచి మార్కు, ఒకటికి ఒక్క మార్కు ఇక్కడ వచ్చిందో లేదో కూడా నీ మనసులో అనుకో. ఇక రెండవ ప్రశ్న బిడ్డ, ఈ ప్రపంచంలో నీకు అన్ని విషయాలు తెలుసు అని చెప్పి అనుకుంటావా లేదా? నాకు కొన్ని విషయాలు తెలియదు, కొన్ని విషయాలు నాకు తెలియవు అని చెప్పి అనుకుంటావా లేదా? ప్రతి ఒక్క మనిషి దగ్గర నుంచి నేను ఏదో ఒకటి గ్రహించి నేర్చుకోవాలి, అదే జీవితం, నేర్చుకోవడమే జీవితం అని చెప్పి అనుకుంటావా? ఇది రెండవ ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ఏంటో నీ మనసులో ఇప్పుడు నువ్వు చెప్పుకో. కొంత సమయాన్ని ఇస్తాను. ఒకటికి రెండు, మూడు, నాలుగు, ఐదు చెప్పుకుంటావా బిడ్డ? దీనికి సమాధానం నేను చెప్తాను. ఇప్పుడు రెండో ప్రశ్నకి చాలా విషయాలు నీకు తెలియదు అని చెప్పి నువ్వు అనుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎన్నో కొత్త కొత్త విషయాలు అనేవి ఎక్కడెక్కడ ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరి నుంచి కూడా ఏదో ఒకటి నేర్చుకోవాలని చెప్పి తెలివిగల వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. అది చెడు మాత్రం కాదు, కేవలం మంచి మాత్రమే నేర్చుకోవాలి. కానీ నాకు తెలియాలని, నాకు తెలియని విషయంలో ఏదో ఒకటి ఎదుటివారి నుంచి తెలుసుకోవాలి తీరాలి అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రతి మనిషి ప్రయత్నం ప్రయత్నిస్తూ ఉండాలి. దీనివల్ల జీవితంలో చాలా తెలివిగల వాళ్ళు అవుతారు. అర్థమైంది కదా? ఇక మూడవ ప్రశ్న ఏమిటంటే కనుక బిడ్డ, నిన్ను ఎవరైనా కానీ తిడుతూ కానీ ఎగతాళి చేస్తూ ఎక్కిరిస్తూ వారితో నువ్వు ఎదుటి వాదనకు దిగుతావా, లేకపోతే నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకొని పక్కకు వెళ్ళిపోతావా? ఇది నీకు మూడవ ప్రశ్న. దీనికి సమాధానం ఇప్పుడు నువ్వు చెప్పుకో. దీనికి సమా సమయాన్ని ఇస్తున్నాను. ఒకటికి రెండు, మూడు, నాలుగు, ఐదు అయితే నువ్వు సమాధానం చెప్పుకుంటావా? దీనికి సమాధానం నేను చెప్తాను వినుబిడ్డ. ఎవరైనా కానీ వేరే వారు నువ్వు అంటే నువ్వు వేరే వారిని, ముఖ్యంగా నువ్వు ఎదుటివారిని వెతకటం. ఇక్కడ ప్రశ్న సరిగ్గా మళ్ళీ అడుగుతాను విను. నువ్వు ఎదుటి వారిని ఎప్పుడూ కూడా వారిలా వీరిలా వీరిలా చేస్తున్నారు, వీళ్ళు ఈ తప్పు చేస్తున్నారు, వీళ్ళు ఆ తప్పు చేస్తున్నారు, ఈ అమ్మాయిలా ఈ అమ్మాయిలా అని చెప్పి ఎదుటి వారిని ఎప్పుడూ బ్లేమ్ చేస్తూ ఉంటావా? లేకపోతే నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకుంటావా? ఇది మూడవ ప్రశ్న. దీనికి సమాధానం చెప్తావా? అయితే నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ప్రశ్న ఏమిటంటే, వేరే వారిని ఎవరైనా కానీ ఎప్పుడూ కూడా బ్లేమ్ చేయడానికి మానేసేయాలి. అంటే ఎదుటి వారిని వెతకడం మానేసేయాలి. అలా మానేసేసి నీ గురించి ఆలోచించాలా? సమయంలో కూడా నీ యొక్క పూర్తి రెస్పాన్సిబిలిటీ మొత్తం కూడా నువ్వే తెలుసుకోవాలి. నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకోవాలి. వేరే వారి గురించి ఆలోచించే సమయం కూడా నీ గురించి ఆలోచించుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇది దీని సమయం, ఇది దీని సమాధానం. అర్థమైంది కదా? నీ పూర్తి రెస్పాన్సిబిలిటీ నువ్వే తీసుకోవాలి. ఇక నాలుగవది బిడ్డ, ఎవరైనా కానీ ముఖ్యంగా నువ్వు నీ యొక్క మెంటల్ హెల్త్ అంటే నీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది నీకు ముఖ్యం అని చెప్పి అనుకుంటావా? ఎప్పటికప్పుడు కూడా ఎదుటివారి గొడవ పడటం కన్నా నీ కూడా నా ఆరోగ్యమే నాకు ముఖ్యం, నా యొక్క మెంటల్ స్ట్రెంగ్త్ నాకు ముఖ్యం, నా యొక్క మెంటల్ ఆరోగ్యం నాకు ముఖ్యం అని చెప్పి అనుకుంటావా? ఎవరైనా నీతో గొడవ పడుతూ ఉంటే, ఎవరైనా నీతో వాదనకి దిగొస్తే, ఎవరైనా నీతో ఆర్గ్యూ చేయడానికి వస్తే నువ్వు ఈ వాళ్లతో ఆర్గ్యూ చేయడానికి ఇష్టపడతావా? నీ హెల్ మెంటల్ హెల్త్ నీకు ముఖ్యం అనుకుంటావా? ఇది నాలుగో ప్రశ్న. దీనికి సమాధానం నేను చెప్తాను. సమాధానానికి సమయం ఇస్తున్నాను, నువ్వు చెప్పుకోమ్మా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. బిడ్డా, నేను ఇప్పుడు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. మీ యొక్క మెంటల్ హెల్త్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఎదుటి వారికి నో నో అని చెప్పడం కూడా తెలియాలి. అంతేకాకుండా వారితో గొడవ పడటం కన్నా కూడా, వారితో ఆర్గ్యూ చేయడం కన్నా కూడా నా యొక్క మెంటల్ హెల్త్, నా యొక్క మానసిక ఆరోగ్యమే నాకు ముఖ్యం, వారితో గొడవ ఆర్గ్యూ చేయడం నాకు ముఖ్యం కాదు అని చెప్పి నీ యొక్క మానసిక హెల్త్ని, నీ యొక్క మానసిక అంటే నీ మానసిక ఆరోగ్యానికి మాత్రమే నువ్వు ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ఐదవ ప్రశ్న బిడ్డ, ఎప్పుడైనా కానీ నిన్ను వచ్చి ఎవరైనా కానీ ఏదైనా కానీ అన్నారు అనుకో, అంటే దానికి సమాధానం సంబంధం లేకపోయినా కానీ ఒక తప్పుడు ప్రచారం నీ మీద చెప్పినా, ఒక తప్పుడు నింద నీ మీద వేసినా నువ్వు దాని గురించి వాళ్ళు నా గురించి ఎందుకు ఇలా అన్నారు అని చెప్పి ఆలోచించకుండా కూర్చుంటావా? లేకపోతే నా గురించి నాకు తెలుసు, వాళ్ళు ఏదైనా అనుకోని అని చెప్పి మనసులో అనుకుంటావా? లేకపోతే అబ్బా నన్ను ఎందుకు అన్నారు, నేను చేయలేదు కదా, నా మీద ఎందుకు తప్పుడు నిందలు వేస్తున్నారు అని ఎదుటివారి యొక్క ఒపీనియన్ను నువ్వు ఎక్కువ నిలువ విలువనిస్తున్నావా?
ఇది ఐదవ ప్రశ్న. అయితే దీనికి సమయాన్ని ఇస్తాను, జాగ్రత్తగా విను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు నేను చెప్తాను. ఇప్పుడు సమాధానం జాగ్రత్తగా విను. మిమ్మల్ని ఎవరైనా కానీ ఏదైనా కానీ అంటే దాని గురించి అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే దాన్ని గురించి నువ్వు స్పెయిన్ అవ్వాల్సిన తీసుకోకూడదు. దాని గురించి నీకు బాగా తెలుసు. అసలు నువ్వేంటి, అసలు ఆ మాట ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా నీకు బాగా తెలుసు. వేరే వారి యొక్క ఒపీనియన్ కూడా నీకు ఇంపార్టెంట్గానే కాదు. నీ గురించి నీకు తెలిసినప్పుడు వేరే వాళ్ళ యొక్క ఒపీనియన్కి నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వనంత వరకు అవసరమే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇది ఐదవ ప్రశ్నకి సమాధానం బిడ్డ. ఐదవ ప్రశ్నలు అడిగాను, ఐదింటికి సమాధానం చెప్తాను. న్యాయంగా నువ్వు ఎన్ని మార్కులు తెచ్చుకుంటావో ఈ ఐదింటికి నువ్వు కింద మార్కులతో సహా ఓం సాయిరామ్ అని నాకు ఐదుకు ఇన్ని మార్కులు వచ్చాయి, రెండు మార్కులు వచ్చాయి, మూడు మార్కులు వచ్చాయి, ఐదుకి ఐదు వచ్చాయి అని చెప్పి రాయి. దానికి తగ్గట్టుగా తర్వాత సందేశం ఉంటుంది. అర్థమైంది కదా బిడ్డ? అప్పుడే నువ్వు నా సందేశానికి ఎంత విలువనిస్తున్నావో అని చెప్పి నాకు తెలుస్తుంది. మరి ఈ ఈరోజు బాబాగారి యొక్క సందేశం అంటే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.